MRF ఈ పేరు వినగానే మనకు సచిన్ టెండూల్కర్ చేతిలో ఉన్న క్రికెట్ బ్యాట్ గుర్తుకొస్తుంది. MRF అంటే మద్రాస్ రబ్బర్ ఫ్యాక్టరీ. ఈ కంపెనీ రబ్బర్ టైర్స్ని తయారు చేస్తుంది. మద్రాస్లో ఒక చిన్న షెడ్లో మొదలైన ఈ కంపెనీ ఇప్పుడు 80 దేశాలకు పైగా టైర్స్ని ఎక్స్పోర్ట్ చేసే ఒక అతిపెద్ద కంపెనీగా ఎదగడం చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో ఈ వీడియోలో ఆ MRF స్టోరీని చూద్దాం. కేఎం మామెన్ మాపిల్లై అనే ఓ వ్యక్తి MRFని స్థాపించాడు. ఈయన కేరళలోని ఓ క్రిస్టియన్ ఫ్యామిలీకి చెందినవాడు. చిన్నతనంలోనే ఈ ఫ్యామిలీ మద్రాసుకు వలస వచ్చి అక్కడే స్థిరపడ్డారు. మాపిల్లైకి 9 మంది సిబ్లింగ్స్, ఈయన ఆఖరివాడు. సో అందరూ పనిచేస్తే గానీ ఇల్లు గడవదు. ఈయన చిన్నవాడు కావడం వల్ల వీధుల్లో బెలూన్స్ అమ్మేవాడు. అలా చాలా సంవత్సరాలు బెలూన్స్ అమ్మిన తర్వాత 1946లో బెలూన్స్ తయారు చేసే ఒక చిన్న యూనిట్ని మొదలుపెట్టాడు. అలా మొదలుపెట్టి గ్రాడ్యువల్గా రబ్బర్ బొమ్మలు ఇంకా రబ్బర్కి సంబంధించిన ఐటమ్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు. సో అలానే రబ్బర్ టైర్ వైపు కూడా వ్యాపారాన్ని విస్తరించాడు. సో 1952 కల్లా ట్రేడ్ రబ్బర్ తయారీలో మాపిల్లై ఇండియాలో 50% షేర్ని క్యాప్చర్ చేశాడు. క్వాలిటీ, ఇన్నోవేషన్, హార్డ్ వర్క్ ఇవే MRF పెట్టుబడులు. సో 1961లో తొలిసారి పబ్లిక్ కంపెనీగా ఇది MRF మారింది. అమెరికాలో ఇంకో కంపెనీతో టెక్నాలజీ సపోర్ట్ తీసుకున్న 1967లో MRF అమెరికాకు సైతం టైర్లను ఎక్స్పోర్ట్ చేస్తూ MRF ఇంటర్నేషనల్గా రికగ్నిషన్ పొందింది. ఇక సైకిల్ టైర్లను మొదలుకొని బైక్లు, కార్లు, ట్రక్లు, ఫార్ములా 1 కార్లు, విమానం టైర్లు ఇలా ప్రతి వెహికల్కి టాప్ క్వాలిటీ టైర్స్ తయారు చేయడంలో MRF expert అయింది. MRF ఈ రోజుకి 80కి పైగా దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఇండియన్ మార్కెట్లో నంబర్ 1గా నిలబడింది. టైర్ల కంపెనీతో పాటు MRF మలయాళ మీడియాలో కూడా ఇన్వెస్ట్ చేసింది. మలయాళ మనోరమ అనే ఒక ఫేమస్ మీడియా హౌస్లో కూడా ఇన్వెస్ట్ చేసింది MRF. ఇంకా కొన్ని ఛానల్స్లో కూడా పెట్టుబడులు పెట్టింది. ఈ విధంగా స్క్రాచ్ నుంచి మొదలై దాదాపు 40,000 క్రోర్స్కి పైగా విలువైన కంపెనీగా MRF ఎదగడం అనేది చాలా ఇన్స్పిరేషనల్. సో ఇలాంటి మరిన్ని SUCCESS STORIES కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.